Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ని కంటిన్యూ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో మేమైతే వచ్చేసాము కీసరగుట్టకి. అండ్ చూసారు కదా, చాలా క్రౌడ్ ఉండడం వల్ల ఆ వెహికల్స్ అయితే గుట్ట పైనకి రానివ్వట్లేదు అనమాట. ఇంకెక్కడో పార్కింగ్ చేసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. అండ్ షాపింగ్ అయితే చూసారు కదా, ఏ టెంపుల్కి వచ్చినా కూడా ఇలా షాపింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. అయితే మార్నింగ్ అయితే ఇంట్లో పూజ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంట్లో కూడా ఒత్తులు వెలిగించాము అండ్ ఉసిరి దీపం అవి పెట్టామన్నమాట తులసి చెట్టు దగ్గర. అండ్ ఇక్కడ కూడా ఇంకా గుడిలో ఈవినింగ్ నేను ఎప్పుడు వెలిగిస్తానమాట. సో ఇంకా గుడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతిదీ కూడా చూడాలనిపించేలాగా ఉందన్నమాట. సో షాపింగ్ కానీ ఏదైనా కూడా టెంపుల్ దగ్గర అంటే ఆ ఎన్విరాన్మెంటే వేరుంటుంది కదా, మంచి గుడ్ వైబ్స్ వస్తాయి అండ్ హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది. ఇంకా ఎంట్రన్స్ దగ్గర అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బుకింగ్ కౌంటర్. మీకు ఏదైతే సత్యనారాయణ వ్రతం ఇవంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మనము ఇక్కడ బుకింగ్ కౌంటర్ దగ్గర ముందుగానే బుక్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చాలామంది చేసుకుంటారు, చాలా మంచిది అన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, లైన్ అయితే చాలా ఉంది. సో ఇంకా మేము లైన్లో అయితే నిల్చున్నాము. అండ్ చెప్పాను కదా, అయాన్కి అయితే ఫీవర్ ఉందన్నమాట. బట్ అయినా కూడా ఇంట్లో పూజ చేశాడు. తను కూడా శివలింగము సపరేట్గా పెట్టుకొని పూజ చేసుకుంటాడనమాట. ఎవ్రీ మండే కూడా చేసుకుంటాడు. తనకి వీలైనప్పుడల్లా స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా కొన్ని టైమ్స్ వీలవ్వనప్పుడు ఓకే, వీలైనంత వరకు అయితే పూజ చేసుకుంటాడు. ఈరోజు కూడా పూజ చేసుకున్నాడు. అండ్ ఇంకా అది నేను మార్నింగ్ షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను, అయాన్ ఎలా పూజ చేసుకున్నాడు అని చెప్పి. ఇంకా ఇక్కడ కూడా మేము ముగ్గురము వచ్చామన్నమాట, మా హస్బెండ్, నేను, మా బాబు. సో ఇక్కడైతే అందరు చూసారు కదా ఎంత బాగా పూజ చేసుకుంటున్నారో. ఇంకా ప్లేస్ అయితే లేదు, ఆ ఉన్న దాంట్లో కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఒక ప్లేస్ అయితే చూసుకొని కూర్చున్నాము. ఇంకా మా వారు కూర్చోవడానికి కింద మొత్తం ఏంటంటే అందరు వాటర్ వేయడము, అభిషేకం అట్లాంటివి చేసుకుంటారు కదా, కొంచెం తడి తడిగా ఉందన్నమాట నేల, కూర్చోవడానికి వీలు లేకుండా ఉంది. అప్పటికి మార్నింగ్ నుంచి పూజలు అవుతూ ఉంటాయి కదా, సో ఈవినింగ్ వరకు కొంచెం నేలంతా తడి తడిగా ఉందన్నమాట, కూర్చోవడానికి లేకుండా. సో నాకు కొంచెం ప్లేస్ ఉంటే ఇంకొక దగ్గర నేను కూర్చొని ఇలా నేనైతే పూజ చేసుకుంటున్నాను. అండ్ అయాన్ అయితే కొంచెం టైర్డ్గా ఉన్నాడు, మార్నింగ్ నుంచి జ్వరంతో ఉన్నాడు కాబట్టి. సో ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంకా కాసేపు అక్కడ కూర్చుంటాము. అండ్ ఇంకా లోపలికి వెళ్తే మనం దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఒత్తులు వెలిగించామన్నమాట. ఫస్ట్ దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత శివలింగం ఉంటుందన్నమాట అక్కడ. సో అక్కడైతే అభిషేకం అదంతా చేసుకున్నాము. అండ్ కొబ్బరికాయ కొట్టడము, అభిషేకం చేయడము అవి చేసామన్నమాట. నేను ఇంటి దగ్గర నుంచి పాలు, పెరుగు, తేనె అవన్నీ తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి. సో ఇంకా ఇక్కడ పూజకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడైతే మనకు రాగానే ఏవి దొరకవు. ఒకవేళ ఉన్నా కూడా చాలా ప్రైస్ ఎక్కువ చెప్తారనమాట టెంపుల్స్ దగ్గర. సో ఎవరైనా కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం బెటర్ అనమాట. సో ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని పూజ చేసుకున్నాము. ఇంకా నేను శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా, చాలా బాగా రన్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ వల్ల చాలా బాగా రన్ అవుతుంది. యాక్చువల్లీ నేను 2 వీడియోసే పెట్టాను. ఇంకా శారీస్ అయితే వీడియోస్ అయితే తీయలేదన్నమాట. తీయాలి, కొంచెం బిజీ ఉండడం వల్ల. అండ్ లాస్ట్ 10 డేస్ నేను విలేజ్కి వెళ్ళాను అనమాట. సో లేను. సో ఇంకా వీడియోస్ అయితే అందు గురించి లేట్ అయిపోయినాయి అనమాట పెట్టడము. షార్ట్స్ అయితే పెడుతున్నాను, మీరు అందరూ చూసి ఎంజాయ్ చేస్తున్నారు కదా. షార్ట్స్ లైక్ డ్యాన్స్ అవన్నీ పెడుతున్నాను కదా. సో ఇంకా ఫర్దర్గా ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా శారీస్ వీడియోసే వస్తాయన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ శారీస్ అయితే ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే వాట్సాప్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తూ ఉంటాను కదా, ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. సో that ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది నేను చేస్తానన్నమాట. సో శారీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలోనే క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో దాన్ని బట్టి మీరు చూసుకొని తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఒకసారి అయితే చూపిస్తాను క్లియర్గా ఎంత స్టాక్ ఉంది ఏంటి అనేది కూడా.